హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి sheer khurma అండి. దానికోసం సన్న సేమియాలు ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్, ఘీ, మిల్క్ తీసుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు అందులో ఘీ వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకుందామండి. అలాగే యాలకులు కూడా రెండు వేసినానండి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే ద్రాక్ష వేసుకున్నామండి. ఇవి కానీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అయితే రెండు రకాలే వేసినానండి, ఎందుకంటే మా పిల్లలు చిరోంజి అవంతా తినరు. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు సేమియాలు వేసుకుందామండి. సేమియాలని కూడా రోస్ట్ చేసుకోవాలి ఈ ఘీలోనే. సేమియాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. sheer khurma బాగా టేస్ట్గా ఉంటుంది అట్లా రోస్ట్ చేసుకుంటే. సేమియాలని కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. ఇంకొంతసేపు రోస్ట్ అయితే సరిపోతుందండి. సేమియాలు అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు పక్కన ప్లేట్లోకి తీసుకుందామండి. సేమియాలంతా పక్కన తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే కడాయిలో మిల్క్ వేసుకుందామండి. మిల్క్ని బాయిల్ బాయిల్ చేసుకోవాలండి. ఈ మిల్క్లోనే బాదం పౌడర్ వేసుకుంటానండి. మా ముస్లిమ్స్ ఇండ్లల్లో అయితే రంజాన్ వచ్చిందంటే ఈ sheer khurma కంపల్సరీ ఉండాల్సిందేనండి. రంజాన్కి, బక్రీద్కి స్పెషల్గా ఈ sheer khurma చేసుకుంటామండి. చూడండి, మిల్క్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ రోస్ట్ చేసుకున్న సేమియాలు వేసుకుందామండి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఇవి ఈ సేమియాలు అయితే బిన్నే కుక్ అయిపోతాయండి, సన్నవి కదా అందుకని. ఇప్పుడు ఇందులోనే షుగర్ వేసుకుందామండి. ఏ కప్పుతో అయితే సేమియాలు వేసినానో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర. దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి, షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు.
ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టూ త్రీ మినిట్స్ ఇట్లా బాయిల్ అయితే సరిపోతుందండి, సేమియాలు కుక్ అయిపోతాయి. చూడండి చూడండి sheer khurma అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ షీర్ కుర్మాని కొంచెం పలసగానే పెట్టినానండి, చల్లారిపోతే గట్టిగా అయిపోతాయి, అందుకని పలసగా పెట్టినాను. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే sheer khurma అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, sheer khurma అయితే కొంచెం చల్లారింది, కన్సిస్టెన్సీ చూడండి చిక్కబడింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం చల్లారి కూల్ అయినాక తింటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తీసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఈజీగా sheer khurma recipe అయితే రెడీ అయిపోయిందండి.